Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా చేతులతో నేను వత్తులు, అలాగే తమలపాకుల మాల, అలాగే పిండి ప్రమిద చేశాను. ఇది మంగళవారం హనుమంతుడికి ఇష్టమైన తమలపాకుల మాల, పిండి దీపం, అలాగే మన చేతులతో చేసిన వత్తులు. ఇవన్నీ గుడికి వెళ్ళి చేయటానికి గుడికి వెళ్ళడానికి అయితే రెడీ చేస్తున్నాను. తమలపాకులు ఒకరోజు ముందే తెచ్చుకున్నాను. మా గార్డెన్లో కూడా తమలపాకుల మొక్క ఉంది, కానీ ఇన్ని రావట్లేదు. రోజువారీగా సమర్పించడానికి సరిపోతున్నాయి. మాల కోసం అయితే బయట తీసుకొచ్చాను. మనకు ఎటువంటి మొండి కోరికైనా కూడా ఎప్పటి నుంచో అనుకున్నా తీరట్లేదు అనుకుంటే ఇరవై ఒక్క రోజు అలా పెట్టుకొని ఇరవై ఒక్క రోజు రోజు హనుమాన్ చాలీసా చదువుతూ, రోజు హనుమంతుడి దగ్గర దీపం వెలిగిస్తూ, మంగళవారం శనివారం మాత్రం గుడికి వెళ్ళి ఆ తమలపాకులు సమర్పించి అలాగే పిండి దీపం వెలిగించారంటే మనకి ఎంతటి కోరికైనా ఖచ్చితంగా తీరుతుంది. అది మనం నమ్మకంతో సంకల్పంతో చేయాలి. తీరుతుందా లేదని అనుమానంతో కాకుండా ఒక మంచి సంకల్పం పెట్టుకొని చేశారంటే తప్పకుండా నెరవేరుతుంది. హనుమాన్ చాలీసా అనేది మా చాలా పవర్ఫుల్ అన్నమాట. కనీసం రోజుకు మూడు సార్లు, అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, కుదిరితే ఐదు సార్లు చదువుకోవచ్చు. రోజుకు పదకొండు సార్లు కూడా చదువుకోవచ్చు. అది మన ఓపికను బట్టి ఉంటుంది. నేనైతే ఇంకా మినిమం త్రీ టైమ్స్, లేదంటే ఇంకా ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ కూడా చదువుతాను నా ఓపికను బట్టి. హనుమంతుడు పూజ అయితే నిజంగా చాలా పవర్ఫుల్. అంటే మనకి ఎటువంటి కోరికనైనా తీరుస్తుంది. దానికోసం అయితే నాకు తెలియక లాస్ట్ వీకు ఇవి మాల కట్టడం రాక నేను నీడిల్తో గుచ్చాను. తర్వాత అక్కడ ఈ తమలపాకులు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూశాను వాళ్ళు ఎలా కట్టారా అని. అక్కడ చూస్తే వీళ్ళు, నేను అక్కడ గమనించాను ఇట్లా థ్రెడ్తో కట్టారు కదా అని చెప్పేసి మళ్ళీ నేనైతే ఇలా థ్రెడ్తో ఈ వీక్ మంచిగా కట్టాను. ఇంకా స్వామి వారికి పంతులు గారు వేస్తుంటే నాకు చాలా తృప్తిగా ఆనందం అనిపించింది ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు. ఈ విధంగా అయితే ప్రతి మంగళవారం కూడా ఇలా తమలపాకుల మాల అయితే చేస్తున్నాను. అలాగే తమలపాకుల పైన శ్రీరామ్ జై శ్రీరామ్ శ్రీరామ శ్రీరామ అని రాసినా కూడా చాలా మంచిది. సింధూరం ఉంటుంది కదా, సింధూరంతో శ్రీరామ శ్రీరామ అని రాస్తే కూడా హనుమంతుడికి చాలా ఇష్టం. ఈ విధంగా అయితే మాల రెడీ అయిపోయింది. నాది పూజ అంతా అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోయారు. సరే పిల్లలు వెళ్ళాకే గుడికి వెళ్దామని చెప్పేసి ఇంకా వాళ్ళు పొద్దున్నే అవ్వదు కదా అని ఇక్కడ నేనైతే పిండి ప్రమిద కూడా చేస్తున్నాను.
అయితే బియ్యం పిండిలో పాలు వేసి చేయొచ్చు, లేదంటే నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం పసుపు వేసి, పాలు ఉంటే ఫ్రెష్వి వేయొచ్చు, నా దగ్గర ఫ్రెష్ పాలు లేవు కాబట్టి నేను పసుపు వేసి కొన్ని వాటర్ వేసి ఇలా అయితే ప్రమిద చేస్తున్నాను. ఈ ప్రమిద చేసి మన ఒత్తులతోనే రెండు కానీ మూడు కానీ ఒత్తులు వేసి, లేకపోతే మూడు ఒత్తులు అయినా ఒక వత్తిగా చేసి కూడా వెలిగించవచ్చు, ఐదు ఒత్తులు కానీ. ఈ విధంగా అయితే ప్రమిద ఈజీగా, అంటే గోధుమ పిండితో అయితే ఈజీగా అయిపోతుంది ప్రమిద అనేది. ఇంక ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఒత్తి చేస్తున్నాను. నా దగ్గర ఎప్పుడు కాటన్ ఉంటుంది, నేను ఊరి నుంచి తీసుకొస్తాను ఈ కాటను. ఇంతకుముందు అయితే పగిడి పత్తి ఉండేది, ఆ ప్లాంట్ ఆల్రెడీ మన గార్డెన్లో ఉంది. ఇంకా తర్వాత అవి నేను హార్వెస్ట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. నేను ఒత్తులు అయితే ఇంతకుముందు కార్తీక పౌర్ణమి అప్పుడైతే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు నేను ఒక్కదాన్ని మా ఫోర్ మెంబర్స్కి three sixty five three sixty five అలా చేసేదాన్ని. కానీ స్టార్టింగ్లో అలా బాగా చేశాను. ఇప్పుడు నిజానికి చేయలేకపోతున్నాను. అప్పట్లో బాగా చేసేదాన్ని. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే చాలా బాగా చేశాను. ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే నిజంగా చెయ్యట్లేదు. కనీసం ఒక్క త్రీ సిక్స్టీ ఫైవ్ అయినా చేయాలని ట్రై చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే చేయలేదు. ఈసారి కనీసం త్రీ సిక్స్టీ ఫైవ్ అయినా చేయాలని అనుకుంటున్నాను. ఇలా ఒత్తులు చేసేసి ఈజీగా చేయొచ్చు. దీనికి విభూతి రాస్తూనే ఒత్తులు అనేది ఫాస్ట్గా చేయొస్తుంది. విభూతి లేకుండా చేయడం చాలా కష్టం. నేను రోజువారీగా పూజకు కూడా నేనే చేసుకుంటాను. ఇప్పుడు పూజ అయిపోయినాక పిల్లలు అయిపోయి వెళ్ళిపోయాక ఖాళీగా ఉంటాను కదా, ఆ టైంలో మాత్రం వత్తులు అనేది చేసేస్తాను. ఈ విధంగా పెద్ద ఫస్ట్ అయితే పెద్ద ఒత్తి చేసేసా. ఆ తర్వాత దాన్ని ఇంకా మొత్తం మూడు ఒత్తులుగా కలిపి ఒక్క ఒత్తిగా చేసేసాను. ఇలా నేను ఇంకా అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాను. ముందైతే పూజలో ఆ పిండి దీపాలు ఒక ఒకసారి శివరాత్రి అప్పుడు ఇలా వెలిగించాను శివయ్య ముందు. ఇదే విధంగా ఈసారి అయితే ఒక్కటే దీపం వెలిగిస్తాను ఆ గుడిలో అయితే. అప్పుడు ఇంట్లో నేను శివయ్య ముందు శివరాత్రికి ఇలా వెలిగించాను. అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియోలు తీయటం ఎందుకని నేను గుడికి వెళ్ళాక ఎలాంటి వీడియోస్ తీయలేదు. మనం అక్కడికి వెళ్ళింది మనసు ప్రశాంతంగా దేవుణ్ణి వేడుకోవడానికి. అందుకే ఆ పిండి ప్రమిద దీపాలు కానీ అవి ఏం తీయలేదు. ఇలా సింధూరంతో శ్రీరామ శ్రీరామ అని ఎన్ని తమలపాకులు ఉంటే అన్ని తమలపాకుల మీద రాసి మనం ఇంట్లో పూజ గదిలో మనం ఆంజనేయ స్వామి దగ్గర వేస్తూ హనుమాన్ చాలీసా చదువుకున్నాం అనుకో, చాలా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానకై సుమిరౌ పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ త్రిహులోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. ఇలా హనుమంతుడికి తమలపాకులు వేస్తూ హనుమాన్ చాలీసా చదువుకుంటూ అక్షంతలు వేస్తూ సింధూరం వేసి చేసుకున్నాను. ఈరోజు తులసమ్మ దగ్గర ముగ్గు చాలా కలగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించింది? పూజ కోసం గార్డెన్లోని పువ్వులు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.